మున్సిపల్ చైర్మన్ అవినీతి ఉందని మీరు మారుస్తున్నారా? ఈ కౌన్సిలర్లంతా కూడా గొర్రెలు అమ్ముడు పోయినట్టు అమ్ముడు పోతున్నారు.
మున్సిపాలిటీ పరంగానే అవసరం ఎందుకు మేము పెడుతున్నామంటే, ఈరోజు ఇది మా నిర్ణయం కాదు. మేము వార్డులో ముప్పై నలభై ఒక్క మంది గెలిచిన కౌన్సిలర్లు, మేము వార్డు మెంబర్లు, వార్డులో ఉండే ప్రజల నిర్ణయాలకే ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టడం జరుగుతుంది.
ఆదోని మున్సిపాలిటీలకు సంబంధించిన విషయాల్ని రాష్ట్ర ప్రజలంతా తెలుసుకోవాలి. ఇక్కడ మెజారిటీ ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి కౌన్సిలర్ మూడున్నర సంవత్సరాలుగా ఉన్న ఉన్నటువంటి చైర్మన్ మార్చుకోవాలని ప్రయత్నం చేస్తా అవిశ్వాస తీర్మానానికి లెటర్ ఇచ్చారు వాళ్ళంతా. అది వాళ్ళ పార్టీకి సంబంధించిన అంశమైనప్పటికీ కూడా ఇక్కడ విలువలతో కూడిన రాజకీయాలు చేసే సందర్భంలో మేము తప్పనిసరిగా కొన్ని ప్రశ్నలు లేవనెత్తాం భారతీయ జనతా పార్టీ. మొదటిది, మున్సిపల్ చైర్మన్ అవినీతి ఉందని మీరు మారుస్తున్నారా? సూటిగా సమాధానం చెప్పాలి. రెండవది, దీక్ష కూర్చుంటున్నటువంటి మున్సిపల్ చైర్మన్ని సమాధానం చెప్పండి, నన్ను ఎందుకు దింపేస్తున్నారు జగనన్న అని కూర్చుంటే కదా, పదహైదు రోజులు రోడ్ల మీద కూర్చుని ఉంటే కూడా కనీసం పలకరించలేని ఓ పార్టీ మీద ఓ పార్టీయా? మూడవది, ఆవిడే చెప్తా ఉన్నారు, మా కౌ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లంతా కూడా గొర్రెలు అమ్ముడు పోయినట్టు అమ్ముడు పోతున్నారు, లక్ష రెండు లక్షలకు అమ్ముడు పోతున్నారు అంటున్నారు. ఇది నిజమేనా? ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ వార్డులో తలా యాభై రూపాయలు, ఇంటికి యాభై రూపాయలు వేసుకుని వాళ్ళకి ఆ లక్ష రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఈ సంవత్సరం రోజులు ఉంది ఇంకా మీకు సేవ చేయమని అడగండి. కనీసపు విలువ ఉండాలి. ఎందుకంటే ప్రజలు వేసిన ఓటుని కౌన్సిలర్ ఇంకో చోట తాకట్టు పెడుతున్నాడు, అమ్ముకుంటున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. కౌన్సిలర్లు చేయాల్సింది ఏమిటి? ఎమ్మెల్యేగా నేను కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బుల్ని మీరు ఏదైతే ప్రతిపాదనలు పెట్టామో కౌన్సిల్లో దాన్ని ఆమోదించి ఊరిని అభివృద్ధి చేయడానికి దోహదపడాలి. ఎమ్మెల్యే పెట్టినాడు అనే ప్రతిదాన్ని మనం తిరస్కరిస్తూ ఊరి అభివృద్ధికి అడ్డుపడడం అనేది మంచి పద్ధతి కాదు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలు కౌన్సిలర్లను నిలదీయాలని నేను కోరుకుంటున్నాను.